ఆదోని మండలంలో అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు మరి అధ్యయనం చేయడం జరిగింది. అయితే అనేక గ్రామాల్లో అనేక రకాల సమస్యలు, ప్రధానంగా మంచినీటి సమస్య, 10 రోజులు 15 రోజులకు ఒకసారి మంచినీటి వదులుతున్నటువంటి సమస్యను ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఈ ఖచ్చితంగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కానీ, మరి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అయితే పూర్తి నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చేటువంటి పరిస్థితి చూసాం. మొన్ననే ఆదోని మండలం గణేకల్ గ్రామంలో మంచినీటి సమస్య పరిష్కారం చేయాలని చెప్పని మరి సచివాలయాన్ని బంద్ చేస్తే మరి అధికారి ఏమని చెప్పేటువంటి పరిస్థితి ఉందని చెప్పంటే, చిన్న సమస్యను కూడా భూతద్దంలో పెట్టి చూపించేటువంటి పరిస్థితి ఉంది, మీరు ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పారంటే ఆర్డబ్ల్యూఎస్ ఏ గారే ఆ మాట అనడం అనేది జరిగింది. అంటే ప్రధానంగా ఆ సమస్యను మేము భూతద్దంలో చూపెట్టేటువంటి పరిస్థితి కాదు. ఖచ్చితంగా గ్రామాల్లో పరిశీలించి గ్రామాల్లో మీరు మంచినీటి సమస్య పూర్తిగా సమస్య పరిష్కారం అయిందా లేదా అనేటువంటిది ఒకసారి అధికారులు కూడా చూడాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే అధికారులు మరి ఖచ్చితంగా గ్రామాల్లో ఉండేటువంటి మౌలిక సదుపాయాలు పరిష్కారం చేశామని చెప్పేటువంటి పరిస్థితే కాదు. ఖచ్చితంగా గ్రామాల్లో మీరు పర్యవేక్షించి ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా గ్రామాల మధ్య రోడ్లు కూడా ఈరోజు గుంతలు పడేటువంటి పరిస్థితి చూసాం. అన్ని గ్రామాల్లో కూడా ఏ గ్రామంలో కూడా సమస్యలు లేవని చెప్పుకునే దానికి పరిస్థితి ఈరోజు లేదు. ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో మరి ఈ కూటమి ప్రభుత్వం ఏమో అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామంటుంది, మంచినీటి సమస్య పరిష్కారం చేస్తామంటుంది, అదేవిధంగా రోడ్లు అన్ని సమస్యలు లేకోకుండా చేస్తామన్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా భవిష్యత్తులో మరి అదేవిధంగా రేషన్ కార్డులు ఇవ్వలేదు ఇప్పటి వరకు. మరి అదేవిధంగా పెన్షన్లు దాదాపు సంవత్సరం అయితే కూడా ఇప్పటి వరకు కూడా వితంతు పెన్షన్లు కానీ వృద్ధాప్య పెన్షన్లు కానీ రాలేటువంటి పరిస్థితి ఈరోజు అన్ని గ్రామాల్లో ఉంది. అంటే మన సిపిఎం పార్టీ మా గ్రామంలో వెళ్ళిన సందర్భంలో అనేక రకాల సమస్యలు చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేస్తాం. మరి భవిష్యత్తులో కూడా ఈ యొక్క సమస్యలు పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా మరింత మంది పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం పూనుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా పేరు వీరారెడ్డి, సిపిఎం పార్టీ మండల కార్యవర్గ సభ్యులు.